మనుష్యులు మన మీదికి లేచినప్పుడట యెహోవా మనకు తోడయ్యుండని ఎడల వారి ఆగ్రహం మన మీదకి వచ్చిందట. ఎవరు తోడు లేకపోతే చెప్పాలి. చాలా జాగ్రత్తగా దేవుడు చాలా సన్నంగా మనతో మాట్లాడుతుంది. చాలా జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. పాటలేరు చెప్పాలి, ప్రార్థన ఏరు, వాక్యం వినటం ఏరు. హల్లెలూయా. అందుకే ప్రకటన గ్రంథంలో గ్రంథకర్త ఏమంటున్నాడంటే, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడే వినుగాక. హల్లెలూయా. ఈ మాటకు అర్థం ఏంటంటే, ఆత్మ చెప్పే సంగతులు ఆత్మీయుడైతేనే అర్థం చేసుకుంటాడట. ఆత్మ లేని వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? అర్థం కాదు వాళ్ళకి. హల్లెలూయా. నువ్వు చెప్పుకో, నువ్వు చేసుకో, నేను ఇంతే వస్తా. నువ్వెన్ని చెప్పు, నేను చేయను. నాది నాకే ఇష్టం, నా భక్తే నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చినట్టే నేను చేసుకుంటా. హల్లెలూయా. అయితే ఆత్మ చెప్పే సంగతులు ఎవరు వింటారట? చెప్పాలి. దేవుడు అంటున్న మాట ఏంటంటే,